నమస్తే స్నేహితులారా, నేను మీ mepma టీజీ మహిళ.
మనం సైబర్ భద్రతపై 9 వీడియోలు చూసాం. ఈరోజు మనం మొత్తం సమీక్షగా ఇంటర్నెట్కి సురక్షితంగా వాడే తీరును నేర్చుకుందాం. ఇంకా ఎందుకు ఆలస్యం, మొదలు పెడదాం.
అందరికీ నమస్కారం. నేను మీ Anusha, Pragna virtual training academy నుండి. mepma AndhraPradesh వారి సహకారంతో ఇవాళ మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే సురక్షితమైన ఇంటర్నెట్ వాడకం. ఈ రోజుల్లో మనమందరం ఫోన్లు వాడుతున్నాం, ఇంటర్నెట్ వాడుతున్నాం, షాపింగ్ చేస్తున్నాం, వీడియోలు చూస్తున్నాం, మన బంధువులతో స్నేహితులతో మాట్లాడుతున్నాం. ఇంటర్నెట్ మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారిపోయింది. కానీ కొంతమంది చెడ్డవాళ్ళు మన అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని మనల్ని మోసం చేయాలని చూస్తుంటారు. వాళ్ళ నుంచి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలనేది మనం తెలుసుకుందాం. మన డబ్బును, మన సమాచారాన్ని ఎలా కాపాడుకోవాలి అనే విషయం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా యూపీఐ పేమెంట్స్. ఈ రోజుల్లో చాలామంది డబ్బులు పంపడానికి, తీసుకోవడానికి యూపీఐ వాడుతున్నారు కదా. ఇది చాలా సులువుగా, తొందరగా అయిపోతుంది. కానీ ఈ సౌలభ్యాన్ని కొందరు మోసగాళ్ళు అడ్డం పెట్టుకొని మనల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి యూపీఐ వాడేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాగో ఇప్పుడు మనం చూసేద్దాం. మొదటిగా మీరు యూపీఐ పేమెంట్స్ కోసం మంచి పేరున్న, ప్రభుత్వం గుర్తించిన యాప్స్ మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. మీ ఫోన్లోని ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లాంటి సురక్షితమైన చోటు నుంచే వాటిని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం లాంటి నమ్మకమైన యాప్స్ను మాత్రమే వాడండి. చాలామందికి వాట్సాప్లో రకరకాల లింక్స్ వస్తుంటాయి. మీకు డబ్బులు వచ్చాయి, మీకు బహుమతి వచ్చింది అంటూ ఆశ చూపిస్తారు. వాటిని పొరపాటును కూడా క్లిక్ చేయకండి. అవి మీ బ్యాంక్ ఖాతా వివరాలు దొంగిలించడానికి లేదా మీ ఫోన్లో వైరస్లు పంపడానికి వేసిన ఉచ్చు అయి ఉండొచ్చు. మీకు తెలియని వాళ్ళెవరు డబ్బులు పంపరు, బహుమతులు ఇవ్వరు. కాబట్టి అలాంటి లింక్స్ వస్తే వెంటనే వాటిని డిలీట్ చేయండి. మీరు ఎవరికైనా డబ్బులు పంపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరికి పంపుతున్నారో వారి పేరు, యూపీఐ ఐడి కరెక్ట్గా ఉందో లేదో 1కి 2 సార్లు చూసుకోండి. తొందరపాటులో తప్పుగా ఎవరికో డబ్బులు పంపితే తిరిగి రావడం చాలా కష్టం. ఒకవేళ మీకు అనుమానం ఉంటే చిన్న అమౌంట్ పంపి ఒకసారి చెక్ చేసుకోండి. యూపీఐలో డబ్బులు అడగడానికి కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. మీకు ఎవరైనా డబ్బులు పంపమని రిక్వెస్ట్ పెడితే మీరు డబ్బులు పంపే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. మీకు తెలియని వాళ్ళు లేదా అనుమానాస్పదంగా అనిపించే వాళ్ళు రిక్వెస్ట్ పెడితే అస్సలు డబ్బులు పంపకండి. వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తుండొచ్చు. డబ్బులు తీసుకోవడానికి రిక్వెస్ట్ పంపాలి కానీ డబ్బులు పంపడానికి కాదు అని గుర్తుంచుకోండి. మీ యూపీఐ పిన్ నెంబర్ను ఎవరికి చెప్పకండి. మీ డబ్బులు పంపేటప్పుడు పిన్ నెంబర్ను మీరే స్వయంగా ఎంటర్ చేయండి. పక్కన ఎవరైనా చూస్తున్నారేమో గమనించండి. మీ పిన్ తెలిస్తే ఎవరైనా మీ డబ్బులు దొంగలించగలరు. మీ యూపీఐ ద్వారా డబ్బులు పంపినా తీసుకున్నా వెంటనే మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ను జాగ్రత్తగా చదవండి. మీరు చేసిన లావాదేవీ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. ఏదైనా తేడా అనిపిస్తే వెంటనే మీ బ్యాంకుకు లేదా యూపీఐ యాప్ కస్టమర్ కేర్కు ఫిర్యాదు చేయండి. యూపీఐ వాడడం చాలా సులువు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే మన డబ్బు సురక్షితంగా ఉంటుంది. రెండవది, క్రెడిట్ డెబిట్ కార్డ్ పేమెంట్స్ పరిమితులు పెట్టుకోండి. ఈ రోజుల్లో చాలా మంది క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు వాడుతున్నారు. ఆన్లైన్లో కొనాలన్నా, షాపుల్లో బిల్లు కట్టాలన్నా ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటున్నాయి. కానీ వీటిని వాడేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో ముఖ్యమైనది మన కార్డులకు పరిమితులు పెట్టుకోవడం. ఎందుకు పరిమితులు పెట్టుకోవాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీ క్రెడిట్ కార్డుకు లేదా డెబిట్ కార్డుకు ఒక పరిమితి అంటే లిమిట్ పెట్టుకోవడం చాలా ముఖ్యం. అంటే ఒక రోజులో లేదా ఒక లావాదేవీలో మీరు ఎంత డబ్బు ఖర్చు చేయగలరో నిర్ణయించడం. దీన్ని మీ బ్యాంక్ యాప్లో లేదా వెబ్సైట్లో సులభంగా సెట్ చేసుకోవచ్చు. మీ అవసరాలకు తగ్గట్టుగా ఈ లిమిట్ను మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆన్లైన్లో కొనుగోలు చేసేటప్పుడు కూడా మీరు ఒక పరిమితి పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ కార్డు వివరాలు ఎవరికైనా తెలిసినా వాళ్ళు ఎక్కువ మొత్తంలో కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తే మీ పరిమితి వాళ్ళను ఆపుతుంది. దీనివల్ల మీరు పెద్ద నష్టం నుండి తప్పించుకోవచ్చు.
ఇప్పుడు ట్యాప్ అండ్ పే అనే కొత్త ఆప్షన్ వచ్చింది కదా, దీని ద్వారా కార్డ్ స్వైప్ చేయకుండానే డబ్బులు చెల్లించవచ్చు. ఇది చాలా సౌకర్యంగా ఉన్నా దీనికి కూడా ఒక పరిమితి పెట్టుకోవడం మంచిది. లేకపోతే పొరపాటున ఎక్కువ మొత్తం చెల్లించే ప్రమాదం ఉంది. చాలా బ్యాంకులు దీనికి కూడా ప్రత్యేకంగా లిమిట్ సెట్ చేసుకునే ఆప్షన్ను ఇస్తున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే అంతర్జాతీయ లావాదేవీలు. మీరు ఒకవేళ వేరే దేశాల్లో మీ కార్డు వాడే అవసరం లేకపోతే ఈ ఆప్షన్ను మీ బ్యాంక్ యాప్లో లేదా వెబ్సైట్లో నిలిపి ఉంచండి. ఒకవేళ మీ కార్డు దొంగిలించబడినా వేరే దేశంలో దాన్ని వాడడానికి ప్రయత్నిస్తే అది పనిచేయదు. మీకు అవసరం వచ్చినప్పుడు మాత్రమే దీన్ని తిరిగి ఆన్ చేసుకోవచ్చు. మీరు మీ కార్డును లిమిట్ పెట్టుకుంటే ఎవరైనా మీ కార్డును అనధికారంగా ఉపయోగించడానికి ప్రయత్నించినా, ఎక్కువ మొత్తంలో లావాదేవీలు జరపడానికి ప్రయత్నించినా వెంటనే మీకు అలర్ట్ వస్తుంది. దీనివల్ల మీరు అప్రమత్తమై వెంటనే మీ కార్డును బ్లాక్ చేయించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు ఎక్కువ నష్టపోకుండా ఉండవచ్చు. కాబట్టి మీ క్రెడిట్ కార్డులు మరియు డెబిట్ కార్డుల భద్రత కోసం తప్పకుండా వాటికి ఒక పరిమితిని సెట్ చేసుకోండి. అలాగే ఆన్లైన్ లావాదేవీలు, POS లావాదేవీలు మరియు ట్యాప్ అండ్ పే లావాదేవీలకు కూడా వేర్వేరు పరిమితులు పెట్టుకునే అవకాశం ఉంటే తప్పకుండా పెట్టుకోండి. ఇది మీ డబ్బును కాపాడుకోవడానికి చాలా మంచి మార్గం. గుర్తుపెట్టుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉంటే మన డబ్బు మన దగ్గర ఉంటుంది. మీ కార్డులకు పరిమితులు పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. 3, మీ రహస్యాలు మీవే, ఎవరికి చెప్పకండి. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన రహస్యాలను ఎవరికి చెప్పకూడదు. ముఖ్యంగా మన డబ్బుకు సంబంధించిన రహస్యాలు. అవేంటి అంటే మన ATM card pin number, మన బ్యాంక్ ఖాతా పాస్వర్డ్, మన ఫోన్ పాస్వర్డ్ ఇలాంటివి. ఇవి మనకు చాలా ముఖ్యం. వీటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆలోచించండి, మీ ఇంటికి తాళం వేస్తారా లేదా? తప్పకుండా వేస్తారు కదా. ఎందుకంటే మీ ఇంట్లో విలువైన వస్తువులు ఉంటాయి. అలాగే మీ బ్యాంక్ ఖాతాలో మీ కష్టార్జితం ఉంటుంది. మీ ఫోన్లో మీ వ్యక్తిగత సమాచారం ఉంటుంది. వీటన్నిటికీ మీరు ఒక గట్టి తాళం వేయాలి. ఆ తాళమే మీ పాస్వర్డ్. ఈ పాస్వర్డ్ను మీరు ఎవరికీ చెప్పకూడదు. మీ భర్తకు కానీ, మీ పిల్లలకు కానీ, మీ స్నేహితులకు కానీ ఎవరికి చెప్పకండి. ఎందుకంటే వాళ్ళెంత నమ్మకమైన వాళ్ళైనా పొరపాటున వేరే వాళ్లకు తెలిసే ప్రమాదం ఉంది.
చాలామంది తమ పాస్వర్డ్లను గుర్తుపెట్టుకోవడం చాలా కష్టమని ఒక నోట్బుక్లో రాసుకుంటారు లేదా ఫోన్లో సేవ్ చేసుకుంటారు. ఇది చాలా ప్రమాదకరం. పొరపాటున మీ నోట్బుక్ ఎవరికైనా దొరికినా లేదా మీ ఫోన్ హ్యాక్ అయినా మీ రహస్యాలన్నీ తెలిసిపోతాయి. అప్పుడు మీ డబ్బులు దొంగిలించబడవచ్చు లేదా మీ సమాచారం దుర్వినియోగం కావచ్చు. కాబట్టి మీ పిన్ నెంబర్ను కానీ పాస్వర్డ్లను కానీ ఎప్పుడూ రాయకండి లేదా ఫోన్లో సేవ్ చేయకండి. గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉంటే వేరే గుర్తుపెట్టుకునే పద్ధతులు ప్రయత్నించండి, కానీ ఎవరికీ చెప్పకండి. ఇంకో ముఖ్యమైన విషయం, ఎక్కడైనా ఉచితంగా వైఫై దొరికితే చాలామంది వెంటనే కనెక్ట్ అవుతారు. కానీ పబ్లిక్ వైఫై అంత సురక్షితం కాదు. ఒకవేళ మీరు అలాంటి వైఫై వాడుతున్నప్పుడు మీ బ్యాంకు ఖాతాల్లోకి లాగిన్ అయినా లేదా డబ్బులు పంపినా మీకు చాలా ప్రమాదం. మీ సమాచారం దొంగల పాలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి వీలైనంత వరకు పబ్లిక్ వైఫై వాడకండి. ఒకవేళ వాడిన బ్యాంకింగ్ లాంటి ముఖ్యమైన పనులు మాత్రం చేయకండి. ఒక్కోసారి మీకు బ్యాంకు నుంచి అని చెప్పి ఫోన్ వస్తుంది. మీ ఏటీఎం కార్డ్ బ్లాక్ అయింది, మీ ఖాతాలలో సమస్య ఉంది అని చెప్పి మీ ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ అడుగుతారు. గుర్తుపెట్టుకోండి, బ్యాంకు వాళ్ళు ఎప్పుడు మీ ఓటీపీ అడగరు. అది మోసం చేసే వాళ్ళ పని. అలాంటి ఫోన్లు వస్తే వెంటనే కట్ చేయండి. మీ ఓటీపీని ఎవ్వరికి చెప్పకండి. మీరు ఆన్లైన్లో కానీ నేరుగా కానీ ఎలాంటి లావాదేవీలు చేసినా వెంటనే మీకు మీ ఫోన్కు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ను జాగ్రత్తగా చదవండి. మీకు తెలియకుండా ఏమైనా లావాదేవీలు జరిగి ఉంటే వెంటనే మీ బ్యాంకుకు చెప్పండి. అలాగే తరచుగా మీ బ్యాంకు ఖాతా వివరాలను తనిఖీ చేసుకుంటూ ఉండండి. కాబట్టి మీ ఏటీఎం పిన్, మీ బ్యాంక్ పాస్వర్డ్, మీ ఫోన్ పాస్వర్డ్ ఇవన్నీ మీ వ్యక్తిగత రహస్యాలు. వాటిని మీరు ఎంత భద్రంగా ఉంచుకుంటే మీ డబ్బు అంత సురక్షితంగా ఉంటుంది. మీ రహస్యాలు మీవే, ఎవరికి చెప్పకండి. 4, డబ్బులు చెల్లించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మనం షాపులకు వెళ్ళినప్పుడు డబ్బులు కడతాం కదా, ఒక్కోసారి తొందరలోనో తెలియకనో కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. డబ్బులు చెల్లించేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మోసపోకుండా ఉండొచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మీరు ఏటీఎం దగ్గర డబ్బులు తీసేటప్పుడు మీ పిన్ నెంబర్ను ఎవరికి కనబడకుండా కొట్టండి. మీ పక్కన ఎవరైనా ఉన్నారేమో ఒక్కసారి చూసుకోండి.
మీ పిన్ తెలిస్తే మీ డబ్బులు ఎవరైనా తీసే ప్రమాదం ఉంది. మీరు షాప్లో మీ ఏటీఎం కార్డు లేదా క్రెడిట్ కార్డుతో డబ్బులు కొట్టేటప్పుడు ఆ మిషన్ను ఒకసారి గమనించండి. అది మీకు ఏదైనా తేడాగా అనిపిస్తే, అంటే ఎక్స్ట్రాగా ఏదైనా తగిలించి ఉంటే వెంటనే షాపు వాళ్ళని అడగండి. అనుమానం వస్తే ఆ లావాదేవీని ఆపేయండి. డబ్బులు కట్టేటప్పుడు పిన్ నెంబర్ను మీరే స్వయంగా ఎంటర్ చేయండి. షాపు వాళ్ళకి మీ పిన్ చెప్పకండి. వాళ్ళు చూస్తుండగా మీరు కొట్టడం కూడా అంత మంచిది కాదు. మీ పిన్ మీ ఒక్కరికే తెలియాలి. మీరు డబ్బులు చెల్లించిన తర్వాత వాళ్ళు ఇచ్చే బిల్లును ఒకసారి సరిగ్గా చూడండి. మీరు ఎంత కొన్నారో, ఎంత డబ్బు కట్టారో సరిగ్గా ఉందో లేదో చూసుకోండి. పొరపాటున ఎక్కువ డబ్బులు వేసి ఉంటే మీరు నష్టపోయే అవకాశం ఉంది. 6. మోసగాళ్ళ మాటలు నమ్మవద్దు. ఇప్పుడు మనం మోసగాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. వాళ్ళు రకరకాల మాటలు చెప్పి మనల్ని బురిడి కొట్టించడానికి చూస్తారు. మనం వాళ్ళ మాటలు నమ్మితే మన డబ్బులు పోతాయి లేదా మనకు ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళ మాటలను ఎలా గుర్తుపట్టాలో ఇప్పుడు మనం చూద్దాం. ఒక్కోసారి మీకు తెలియని నెంబర్ల నుంచి ఫోన్లు వస్తాయి. వాళ్ళు మేము బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం, మీ ఏటీఎం కార్డ్ బ్లాక్ అయింది, మీకు ఒక బహుమతి వచ్చింది అని చెప్తారు. ఇలాంటి మాటలు చెప్పి మీ వ్యక్తిగత వివరాలు అడుగుతారు. మీ బ్యాంక్ ఖాతా నెంబర్, ఓటీపీ లాంటివి అడిగితే అస్సలు చెప్పకండి. బ్యాంకు వాళ్ళు ఎప్పుడూ ఫోన్ చేసి మీ వివరాలు అడగరు, ఇది గుర్తుపెట్టుకోండి. మీ ఫోన్కి మెసేజ్లు కూడా వస్తుంటాయి. మీరు 1,00,000 రూపాయలు గెలుచుకున్నారు, మీకు ఒక ఖరీదైన గిఫ్ట్ వచ్చింది అని ఆశ చూపిస్తారు. దానికోసం ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ను క్లిక్ చేస్తే మీ ఫోన్లోని సమాచారం దొంగిలించబడవచ్చు లేదా మీ డబ్బులు పోవచ్చు. ఇలాంటి మెసేజ్లను నమ్మకండి, లింక్లను క్లిక్ చేయకండి. కొందరు మీకు ఫోన్ చేసి మేము షేర్ మార్కెట్లో మంచి సలహాలు ఇస్తాం, డబ్బులు పెట్టండి, ఎక్కువ లాభం వస్తుంది అని చెప్తారు. జాగ్రత్త, మీరు వాళ్ళ మాటలు నమ్మి డబ్బులు పెడితే మీ డబ్బు పోయే ప్రమాదం ఉంది.
మీకు తెలియని వాళ్ళెవరికీ మీ డబ్బు ఇవ్వకండి. ఉచితంగా ఇది ఇస్తాం అది ఇస్తామంటూ కొందరు ఆఫర్లు పెడతారు. వాటిని నమ్మకండి. ఏదైనా ఉచితంగా వస్తుందంటే దాని వెనుక ఏదో మోసం దాగి ఉంటుంది. మీ వ్యక్తిగత వివరాలు తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. కాబట్టి మీకు ఎవరైనా అనుమానాస్పదంగా ఫోన్ చేసినా మెసేజ్ పంపినా వాళ్ళ మాటలు నమ్మకండి. మీకు తెలియని వాళ్లకు మీ డబ్బులు అస్సలు ఇవ్వకండి. మీ వ్యక్తిగత వివరాలు అస్సలు చెప్పకండి. కొంచెం జాగ్రత్తగా ఉంటే మనం మోసగాళ్ల బారిన పడకుండా ఉండొచ్చు. గుర్తుపెట్టుకోండి, మోసగాళ్ళు చాలా తెలివిగా మాట్లాడతారు. మనం అప్రమత్తంగా ఉంటే వాళ్ళ ఆటలు మన దగ్గర సాగవు.
జాగ్రత్తగా బ్రౌజ్ చేయండి. డేటా, పాస్వర్డ్స్, ఫోటోలు అన్నింటినీ సురక్షితంగా ఉంచండి. మీకు నచ్చిన వీడియో అయితే మీ స్నేహితులతో షేర్ చేయండి. మనందరికీ సైబర్ భద్రత కావాలి. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.